అందులోనే వైలెట్ కలర్ ఎంతమంది మిస్ అయ్యారో అండి, చాలా మంది మిస్ అయ్యారు, అడుగుతూనే ఉన్నారు కంటిన్యూస్గా అప్పటి నుంచి ఇప్పటి వరకు. రోజుకు ఒక పది మంది అన్నా అడుగుతారు. సో వచ్చేసాయండి, ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వచ్చేసాయి. ఇన్ కేస్ అయిపోతే ఇంకొంచెం టైం పడుతుందేమో చేయించడానికి, బట్ ఈసారి ఫాస్ట్గా చేయించడానికి ట్రై చేస్తా. సో ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ నీట్గా ఏదైనా సింపుల్ డిజైన్ పెట్టి చేయించుకోండి, అదిరిపోతుంది. సో జార్జెట్ చూసారా, viscose georgette, normal georgette కాదు, viscose georgette with zari border. Viscose అంటే కాస్ట్లీ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. ముడతలు పడ్డం కానీ అలా లేకుండా చాలా బాగుంటుంది అనమాట శారీ. స్మూత్గా అండ్ చాలా నైస్గా ఉంటుంది. సో జస్ట్ ఇట్లా మనం సింగిల్ పొర వేసుకొని కట్టుకుంటే మాత్రం అదిరిపోతుందండి. ఏదైనా చిన్న బ్లౌజ్, ఆ బ్లౌజ్ మనం ఏదైనా చిన్న డిజైన్ చేయించుకున్నా సింపుల్గా చేయించుకున్నా బాగుంటుంది. నేనైతే సింపుల్గానే చేయించుకుంటాను, ఎక్కువ డిజైన్స్ వేసుకోను. సో సింపుల్గా చేయించుకున్నా చాలా బాగుంటుంది. సో వైలెట్ అసలు ఎంత బాగుంది చూడండి, రెడీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్, నా ఫేవరెట్ కలర్. నేను తీసుకున్న కలర్ కూడా ఇదే, లాస్ట్ టైం తీసుకున్న కలర్ కూడా ఇదే. కట్టుకొచ్చినప్పుడు వచ్చిన కాంప్లిమెంట్స్ చూసారా, చాలా నైస్గా ఉందండి, చాలా నైస్గా అనిపించింది శారీ. అందరూ బాగుంది బాగుంది అన్నారు. ఆ రోజు షాప్లో కూడా అందరూ బాగుంది అన్నారు. బట్ ఆ రోజు స్టాక్ అయితే అయిపోయింది, ఈ రోజు వచ్చింది. అసలు ఫ్యాబ్రిక్ గురించి అయితే నాకు చాలా నచ్చుతుంది viscose. మీకు చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను, చాలా నచ్చుతుంది. సో బ్లాక్ అనేది చాలా మంది బ్లాక్, స్పెషల్గా బ్లాక్ ఎక్కువ అడిగారు. సో ఇది వచ్చేసి blouse. So three colours heavy demand వచ్చింది, వాటిలో త్రీ కలర్స్ తీసుకురావడం జరిగింది. స్పెషల్గా చేపించి మరీ తీసుకురావడం జరిగింది. బ్లాక్ మిస్ అవ్వకండి, నా ఫేవరెట్ కలర్ బ్లాక్ ఫేవరెట్ అందరూ చాలా మంది ఉన్నారుగా, తీసేసుకోండి, చాలా నైస్గా ఉంటుంది. సో నా బ్లాక్లో నైస్గా ఉండే శారీస్ కోసం మనం వెతుకుతూ ఉంటాం, బ్లాక్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ. సో ఇప్పుడైతే ఒక మంచి కలెక్షన్ వచ్చింది బ్లాక్లో, చెక్ చేయండి. చాలా రీజనబుల్లో ఉంటుంది ప్రైస్ కూడా. మనకి మంచి డిజైనర్ లుక్ ఇవ్వచ్చు దీనికి. బ్లౌజ్ ఏదైనా సింపుల్గా డిజైన్ చేసుకుంటే చాలా మంచి డిజైనర్ లుక్ ఇవ్వచ్చు. సో చాలా నైస్గా ఉంటుందండి, శారీ కట్టుకున్న చాలా నైస్గా ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో దీని కుర్చీలు కానీ శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకునేలా ఉంటుంది. కట్టుకోవడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఎంత ఈజీగా పడిపోతాయో అండి, చాలా ఈజీ అండ్ సాఫ్ట్. కట్టుకోవడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, నాలాంటి వాళ్ళు. శారీ కూడా పెద్దగా ఉంది. సో మంచి కలెక్షన్ అండి, రీజనబుల్లో వచ్చేసింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
Hello all, next collection viscose జార్జెట్లో మీరు త్రీ కలర్స్ అడిగారు కదా, చేపించడానికి వన్ మంత్ పట్టిందండి. సో చాలా డిమాండ్ ఉంది ఈ స్టాక్కి. సో ఫ్యాబ్రిక్ చేపించి చేయించడానికి వన్ మంత్ పట్టింది. విస్కాస్ జార్జెట్లో ఎయిట్ కలర్స్ వచ్చాయి, బట్ మీరు త్రీ కలర్సే హెవీ డిమాండ్ అడిగారు. సో ఆ త్రీ కలర్స్ తీసుకురావడం జరిగింది. వన్ బై వన్ చూపిస్తాను చూడండి. So wine colour, dark wine colour ఎంత బాగుందో కదా, చాలా మంది కట్టుకొని ఫొటోస్ పెట్టారు, చాలా నైస్గా ఉంది. నేను కూడా తీసుకున్నా ఇందులో. నాకు చాలా నచ్చుతాయి ఈ type of sarees viscose georgette. ఇది వచ్చేసి blouse part and remaining saree చూడండి వైన్ కలర్. ఈ బార్డర్ వచ్చేసి మీకు కనిపించే బార్డర్ జరీ బార్డర్ అండి. కింద మీకు కనిపిస్తుంది కదా, కింద కానీ ఇక్కడ పైన కానీ జరీ బార్డర్. ఎంత స్మూత్గా అసలు నలగకుండా శారీ చాలా నైస్గా, మస్తు నైస్గా కనిపిస్తారు, హ్యాండ్స్ సన్నగా కూడా కనిపిస్తారు. సో ఈ టైప్ ఆఫ్ శారీస్ మంచిగా ఇట్లా సింగిల్ పొర వేసుకొని కట్టుకున్నాం అనుకోండి అద్దరిపోతుంది అనమాట. సో చేయించడానికి చాలా టైం పట్టిందండి. యాక్చువల్గా చాలా డిమాండ్ ఉంది ఈ శారీకి. సో దానికోసం ఈ ఫ్యాబ్రిక్ మళ్ళీ చేయాల్సి వచ్చింది. ఫ్యాబ్రిక్ చేసి చేపించేసరికి కొంచెం టైం పట్టింది, బట్ లేట్ అయినా మీరు అడిగిన కలర్సే చేపించాను. వైన్, వైలెట్, బ్లాక్ త్రీ కలర్సే అడిగారు కదా, త్రీ చేపించాను. చూపిస్తాను వన్ బై వన్ నెక్స్ట్ వీడియోలో. సో చూడండి అసలు ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఎంత సాఫ్ట్గా ఎంత ఈజీగా కుచ్చులు పడ్డాయో. సో చాలా మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. సో కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది అనమాట శారీ. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.